అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ప్రాముఖ్యంగా ఈ సమయంలో బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములు చదువుకుందాము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములు చదువుకుందాం. అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీరు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. ఈరోజు బైబిల్లోని బంగారు మాట, వెలుగునందు విశ్వాసముంచుడి, వెలుగునందు విశ్వాసముంచుడి. మనము వెలుగునందు ఎంత విశ్వాసం ఉంచుచున్నాం అనేది మనం ఈరోజు చూద్దాం. ముప్పై ఐదవ వచనంలో చూస్తే, అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పుచున్నటువంటి మాటలు ఇంకా కొంతకాలము అనగా పై భాగంలో చూస్తే ముప్పై నాలుగో వచనంలో చూస్తే జన సమూహము ఒక ప్రశ్నించారు. ఏమని అనంటే, క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి, అయితే మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటని మనుష్య కుమారుడు ఈయన ఎవరని ఆయనను అడిగారు. అట్లా అడిగినప్పుడు ఆ ప్రశ్నకు సమాధానముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏంటంటే, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. అనగా నేను అని చెప్పట్లేదు, కానీ వెలుగు మనుష్య కుమారుడు ఇంకా కొంతకాలము మీ మధ్య ఉండును. కనుక మీరేం చేయాలి? చీకటి కమ్ముకొనకుండునట్లు వెలుగు మీ మధ్య ఉండగానే నడువుడి అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు జనసమూహం అందరికీ కూడా హెచ్చరిస్తున్నాడు, వెలుగు వెలుగుండగానే మీరు నడువుడి, చీకటి కమ్మక ముందే మీరు మేల్కొనుడి, కొద్ది కాలమే వెలుగు మీ మధ్య ఉంటుంది. అనగా నేనే ప్రభును అని చెప్పకుండగా, నేనే ఆ యేసుక్రీస్తును అని చెప్పకుండగా, మనుష్య కుమారుడు అని చెప్తూ వెలుగు ఉండగానే మీరు వెలుగులో నడువుడి అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ప్రభువు అక్కడ అందరినీ బతిమాలుతున్నట్లుగా, లేదా చెయ్యండి, మీరు తప్పకుండా వెలుగును అనుసరించండి, మీరు వెలుగులో నడవండి, ఎందుకంటే చీకటి సమీపించకముందే మీరు వెలుగు మీ మధ్య ఉన్నప్పుడే మేల్కొనండి అని చెప్పడం చూస్తుంటున్నాం. ఎలాగనంటే ఒక చిన్న పిల్లలకు తల్లిదండ్రులు నేర్పిస్తుంటారు, అరే హోంవర్క్ చేసుకోరా, లైట్ పోతుంది, చీకటి అవుతుంది, లేట్ అయితే నీ పడుకుంటావు, నేను అనేసి కొన్ని కొన్ని విషయాలు చెప్తూ, లేదా కొన్ని విషయాలు భయపెట్టిస్తూ, పిల్లలు బాగా కావాలి, ప్రయోజకులు అవ్వాలి అని అంటే తల్లిదండ్రులు చాలా విషయాలలో భయపెట్టిస్తారు. అన్నం తినకపోయినా భయపెట్టించి అన్నం తినబెడతారు. ఒకవేళ హోంవర్క్ చేయకపోయినా ఏదో రకంగా వాళ్ళకి తినిపెట్టాలి అని ఏదో ఒకటి చూపిస్తున్నాం, ఏదో ఒక దాంట్లో వాళ్ళని లీనం చేసి చూపిస్తుంటారు. అలాగే పడుకోవాలంటే కూడా ఒక చిన్న స్టోరీ చెప్పి పడుకోబెట్టడం, ఇలా నానా రకాలుగా చేస్తాం. అలాగే ప్రభువు కూడా చెప్తున్నాడు, వెలుగు మీ మధ్య ఉండగానే మీరు మేల్కొనుడి, వెలుగులో మీరు నడువుడి, అంధకారంలో కాకుండా వెలుగులో నడువుడి. కొద్ది కాలమే వెలుగు మీ మధ్య ఉంటుంది, సమయం గతించిపోతున్నది అని ఇక్కడ హెచ్చరిస్తున్నట్టుగా చూస్తుంటున్నాం. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడి నుండి ఎక్కడికి పోచున్నాడో ఎరగడు గనక మీరు వెలుగు సంబంధులగునట్లు మీరు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడి, ప్రభువునందు విశ్వాసముంచుడి. వెలుగు అనగా అనగానే ఇంటి నిండా వెలుగు పెట్టుకుంటాము చాలు అని కాదు, కానీ ఆ వెలుగై ఉన్నటువంటి ప్రభువు. అందుకే యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నానని చెప్పాడు. లాస్ట్ ఫ్రైడే మనం మాట్లాడుకున్నాం, వెలుగు, మీరు వెలుగు సంబంధులు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారనే విషయాన్ని మాట్లాడుకున్నాము. ఆ వెలుగులోనే మీరు విశ్వాసం ఉంచుడి, ఆ వెలుగునందు మీరు విశ్వాసం ఉంచుడి అని ఈరోజు బైబిల్లోని బంగారు మాటగా తీసుకుంటున్నాం. అంటే వెలుగు ఉండడం వేరు, దాని యందు విశ్వాసం ఉంచడం మరీ వేరు. అందుగురించే మీరు విశ్వాసం ఉంచుడి, కొద్ది కాలమే వెలుగు మీ మధ్య ఉంటుంది కనుక మీరు విశ్వాసం ఉంచుడి, విశ్వాసంలో స్థిరులయుండుడి, వెలుగునందు స్థిరులయుండుడి. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగునందు మీరు విశ్వాసం ఉంచుడి, ప్రభువునందు మీరు విశ్వాసం ఉంచుడి అని చెప్పడం మనం ఇక్కడ చూస్తుంటున్నాం. చూద్దాం రోమపత్రికలో కూడా మనము చూద్దాం. రోమపత్రిక పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం. రోమపత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూద్దాం. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగానున్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందము. అంటే అంధకార సంబంధమైన విషయములు ఏంటి అంటే క్రిందనే పదమూడవ వచనంలో వ్రాయబడి ఉన్నవి. అంధకార సంబంధమైన విషయములు అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేక, అల్లరితో కూడిన కూడిన ఆటపాటలైనను మత్తైనను లేక, కామ వి విలాసములైనను పోకిరి చేష్టలైనను లేక, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు. ఇవన్నీ చీకటి కార్యములు, ఇవన్నీ అంధకార సంబంధమైన కార్యములు. కనుక మీరు వెలుగునందు నడవడి, ఎందుకంటే పగలు కొద్ది కాలమే ఉంది, రాత్రి కాలంలో ఈ అల్లరితో కూడిన ఆటపాటలన్నీ జరగకుండా ఉండాలంటే మీరు పగలును వెలుగునే మీరు వెలుగునందు విశ్వసించి నడుచుకొనుడి అని వాక్యము మనకు తేటతెల్లగా బోధిస్తున్నది. అందుగురించే తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొనుడి.
అనగా వెలుగు ప్రకాశించుచున్నది, ఆ వెలుగు దగ్గరికి మీరు రండి, వెలుగునందు విశ్వాసం ఉంచుడి. ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో ఉన్న కాలంలో ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగైన ప్రభువునందు విశ్వాసం ఉంచి నడుచుకొనుడి. అల్లరితో కూడిన ఆటపాటలు కాదు, అంధకార సంబంధమైన క్రియలు కాదు, కానీ వెలుగు సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొనుడి అని చెప్పడం మనం ఇక్కడ చూస్తుంటున్నాం. అలాగే చూస్తే రెండవ కొరింథీలో ఏంటేంటి అనే విషయాలను కూడా మనం చూస్తాము. రెండవ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. రెండవ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తునందు వెల్లడి పరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ఇక్కడ మనం చూస్తే అంధకారమునందు వెలుగు కలిగించిన దేవుడు. ఆరంభములో చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆరంభములో పలికిన మాట అంధకారమును చూసి వెలుగు కలుగునుగాక అని పలికెను. అనగా వెలుగు కలిగెను. దేవుని పలుకు ద్వారా వెలుగు కలిగినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన ఆ వెలుగును మరలా ఇక్కడ గుర్తు చేస్తూ మనకు చూపించడం చూస్తున్నాము. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము దేవుడు పలికాడు. తన మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తును గూర్చి చూడండి, ఇక్కడ మనం ఆరో వచనం మళ్ళీ చదువుదాము. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తునందు వెల్లడిపరచుట. యేసు క్రీస్తు ద్వారా వెల్లడిపరిచాడు. యేసు క్రీస్తు తండ్రి పలికాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగునందు నడువుడి, ఆ వెలుగును విశ్వసించుడి అని మనకు వాక్యము సెలవిస్తుంది. కనుకనే యేసుక్రీస్తు ఆ వెలుగును చూపిస్తున్నట్టుగా చూస్తుంటున్నాం. ఆ మా హృదయములలో యేసుక్రీస్తు వెల్లడిపరిచిన వెలుగు మా హృదయములలో ప్రకాశించెను. దానిని మేము మీకు ప్రకటిస్తున్నాము కనుక వెలుగునందు విశ్వాసముంచుడి అని మనము చూస్తుంటున్నాం. అంతేకాకుండా మనం చూస్తే ఇక్కడ పై వచనంలో చూస్తే అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజే. అవిశ్వాసముతో ఉంటే మనము వెలుగును చూడలేము, వెలుగు సంబంధమైన క్రియలు కూడా చేయలేము. కనుక వెలుగులో నడువుడి, వెలుగు సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొనుడి అని మనము వాక్యాన్ని గమనించుకుంటున్నాం. అలాగే ఎఫెసీ పత్రికలో కూడా కొన్ని మాటల్ని మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఒకప్పుడు దేవుని తెలియనప్పుడు, ఆయనను గూర్చి తెలియనప్పుడు, ఆయన యొక్క పరిశుద్ధ లేఖనములు ధ్యానించినప్పుడు మనమంతా కూడా పూర్వకాలమందు చీకటి సంబంధులు, పూర్వకాలమందు మీరందరూ చీకటి అయి ఉంటారు. పూర్వకాలమందు ఏమి దేవునిని గూర్చి ఎరగనప్పుడు చీకటి అయి ఉంటుంది. ఇప్పుడైతే ఇప్పుడైతే అందరి చేతుల్లో పరిశుద్ధ లేఖనం, దేవుడై ఉన్నటువంటి వాక్కు, వాక్కు అయి ఉన్నటువంటి దేవుని వాక్కు మనందరి చేతుల్లో ఉంది. ఉపదేశించబడుతున్నారు, వింటున్నారు, బోధి బోధకులు ఎంతోమంది ఉన్నారు. ఆ సువార్త మీ చేతులకి వచ్చి ఉన్నది కనుక మీరు ప్రభువునందు వెలుగై ఉన్నారు. నిజంగానే ప్రభువునందు ఎంత వెలుగై ఉన్నాము అనేది చూడాలి. వెలుగు ఫలము సమస్త విధములైనటువంటిది. మనము అంధకార సంబంధమైన క్రియలేంటో చూసాం, అవి చేయకూడదు. తేజ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొనుడి అని మనం చూసాం. అంధకార సంబంధమైనవి అల్లరితో కూడిన ఆటపాటలు, కామ విలాసములైనను, కలహములైనను, మత్సరములైనను, ఇవన్నీ కూడా అంధకార సంబంధమైనటువంటి క్రియలు అని మనం చూసాం. ఇక్కడ మరి వెలుగు సంబంధమైన ఫలం ఏంటి అని మనం గమనిస్తే మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. ఆ వెలుగులో మంచితనము, నీతి, సత్యము అనగా ఒకరికి కీడు చేయకుండగా మేలు చేయువారై ఒక మంచిని కలిగినటువంటి వెలుగు సంబంధులు ఎలా ఉంటారో ఇక్కడ చూపిస్తున్నారు. చీకటి సంబంధులు, దేవుని ఎరగని బిడ్డలుగా లేదా ఆ చీకటి సంబంధులుగా ఉన్నటువంటి అల్లరితో కూడిన ఆటపాటలు ఎలా అవి ఉండకూడదు. నీతి సంబంధమైన క్రియలు, వెలుగు సంబంధమైన క్రియలు, మంచితనము, నీతి, సత్యము, మేలుకరమైనవి చేయుచు వెలుగులో నడువుడి, మీరు వెలుగై ఉన్నారు, ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు అని మనం వాక్యం చూస్తుంటున్నాం. కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమో దానిని పరీక్షించుచు, ప్రభువునందు వెలుగై ఉన్నారు కనుక ఆయనకి ఏది ప్రీతికరమో దానిని పరీక్షించుడి. అల్లరి ఆయనకి ఇష్టం లేనిది, ఆయనకి మంచితనం ఇష్టం. ఆ కలహము ఆయనకి ఇష్టం లేనిది, ఆయనకు నీతి ప్రేమ ఇష్టం. కనుక వాటిని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని మనకు వాక్యము హెచ్చరించబడుతున్నాం. ఎందుకంటే వెలుగునందు విశ్వాసం ఉంచుడి, ప్రభువునందు విశ్వాసం ఉంచుడి. మీ కొరకు ప్రాణం పెట్టిన దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచుడి. గత కాలమున క్రింద పూర్వకాలమున మీరు చీకటి సంబంధులై ఉంటిరి, కానీ ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు కనుక ప్రభువునందు విశ్వాసం ఉంచుచు మీ ఇహలోక జీవిత యాత్రను విశ్వాసంతో కొనసాగించుడి అని మనకి బైబిల్లోని బంగారు మాటగా ఏంటి అంటే ప్రభువునందు విశ్వాసం ఉంచుడి లేదా వెలుగునందు విశ్వాసం ఉంచుడి. ఆ బంగారు మాటని మన హృదయాల్లో భద్రపరుచుకొని మరి అంధకార సంబంధమైన విషయాలు కాకుండా వెలుగు సంబంధమైన విషయాలు మనం చేస్తూ దేవునికి ఇష్టం ఏంటో పరీక్షించి నడుచుకొనుడి అని వాక్యం సెలవిస్తున్నది. కనుక ఆ ఆ రీతిన మంచితనము, ప్రేమ, విశ్వాసము, నీతి కలిగి వెలుగు సంబంధుల వలె జీవిస్తూ వెలుగునందు అనగా ప్రభువునందు విశ్వాసం ఉంచే కృప ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనందరికీ కలుగును గాక. ఆమేన్.